కృష్ణ పరమహంసే ఒక మాట చెప్తుండేవాడు ఒక వేష్యాగృహం ఉండేది వేష్యాగృహానికి ఎదురుగుండా ఒక సాధకుడి గృహం ఉండేది ఈయన సాయంకాలం అయ్యేటప్పటికి ఆరు ఆరున్నర ఏడు ఏడు చూసా వాడు వచ్చేసాడు పెద్ద వాహనం వేసుకుని ఎంత ధనవంతుడు లోపలికెళ్ళాడా ధనం అంతటి అలాగే వస్తారు నువ్వు ఇవాడు వచ్చాడా నిన్న వచ్చాడా అంటూ ఉండేవాడు ఎదురుగుండా కూర్చొని అనుకునేది తుచ్ఛమైన శరీరం దిక్కు లేక ఈ శరీరంతో పడుపూర్తి చేస్తున్నాను ఆయన మహానుభావుడు ఈ పాటికి ఆరయింది తలస్నానం చేస్తాడు ఆరున్నర అయింది పూజా మందిరంలో కూర్చుంటాడు ఏడయింది మంచి స్థితిలో ఉంటాడు ఎనిమిదిన్నర అయింది నీరాజన బయటికి వస్తాడు పరమశౌచంతో ఈశ్వర ప్రసాదం తిని భగవన్నామని చెప్పి పడుకుంటాడు అని లోపల బాధపడుతూ లోపల భగవంతుణ్ణి ఆయన అలా చేస్తున్నాడనుకుంటూ ఈవిడ పడుకు వృత్తిలో ఉంది ఎదురు పూజ చేస్తూ స్నానం చేస్తూ ఆవిడ చేయవలసిన పనులనిచ్చుకుంటూ ఉన్నాడు ఇద్దరు చచ్చిపోయారు ఆవిడని స్వర్గానికి తీసుకెళ్లారు ఎందుకని అడిగారు ఆవిడది ఉపాసన సిద్ధి ఆవిడ లోపల జరిగిపోయిన నిశ్వడి నువ్వు దూరంగా జరిగిపోయావు మనస్థుడి పైకి పుట్ట మీద కొడితే కుడితే చూస్తుందా దీనికి స్నానం ఎందుకంటే లోపల మనసు వంగతి దీని మీద నీళ్లు పోసి లోపల దంతా వర్రాలోచనలు చేస్తుంటే ఎందుకు ఎవడి చేస్తుంది ఉపాసన దగ్గరగా జరిగాడా దక్షిణాయనంలో కార్తీకంలో శ్రావణంలో భాద్రపదంలో మార్గశీర్షంలో చివరికి జరుగుతున్నాడా చూస్తూ ఉంటాడు తన మనసుతో మన మనసుని కనిపెడతాడు వీడు ఎంత భక్తితో ఉన్నాడు పైకి ఒకలా లోపల ఒకలా ఉంటే ఈశ్వరుడు పట్టుకుంటాడు దాన్ని ఇతరులను పట్టుకోలేకపోవచ్చు ఈశ్వరుడు పట్టుకుంటాడు